అక్రమంగా రవాణా అవుతున్న సుమారు పది లక్షల తొంభై మూడు వేల రూపాయలు విలువైన రేషన్ బియ్యాన్ని రాజమహేంద్రవరం రీజనల్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కాకినాడ జిల్లా జగ్గంపేటలో మంగళవారం పట్టుకున్నారు. స్థానిక ఎంఎస్ఓ జీఎంఎం కృష్ణ తెలిపిన వివరాల ప్రకారం, విజిలెన్స్ అధికారులకు వచ్చిన సమాచారం మేరకు ఐషర్ వ్యాన్లో రవాణా అవుతున్న పీడీఎస్ బియ్యాన్ని జగ్గంపేట గ్రామ సమీపంలో పట్టుకున్నారు. ఆ వాహనంలో మూడు వందల ఐదు బస్తాలలో సుమారు పదిహేను వేల రెండు వందల యాభై కేజీల పీడీఎస్ బియ్యం ఉన్నట్లు గుర్తించారు. ఆ బియ్యం పిఠాపురం మండలంలోని బి ప్రత్తిపాడుకు చెందిన బి లచ్చబాబుకు చెందినదిగా గుర్తించి అతనిపైన, వ్యాన్ డ్రైవర్ నామాల వీరబాబు పైన కేసు నమోదు చేసినట్లు ఎంఎస్ఓ తెలిపారు. పీడీఎస్ రైస్ను ఎంఎల్ఓ పాయింట్కు తరలించి వ్యాన్ను పోలీసులకు అప్పగించినట్లు చెప్పారు.